మోహిని సుతనే, కండ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తివే, మహిషి మర్దననే, పూర్ణ పుష్కలనాథనే, వన్పులి వాహననే, భక్త వత్సలనే, భూలోకనాథనే, ఐందుమలై వాసనే, శబరి గిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేద పరులే, నిత్య బ్రహ్మచారివే, సర్వమంగళదాయకనే, వీరాది వీరనే, ఓంకార పరులే, ఆనంద రూపనే, భక్త చిత్తాది వాసనే, ఆశ్రిత వత్సలనే, భూతగణాధిపతివే, శక్తి రూపవే.
అమ్మకి ఆది పరాశక్తికి జై.
జై. జై.
బోలో దుర్గా భవానీకి మల్లె పూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
జై. మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠు ఎక్కినాడు అందాల పల్లకి.
మల్లె పూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల. ఆ స్వామి అందరూ కూర్చొని చేసి ఎక్కినాడు పల్లకి.
కంచి పట్టు చీర కట్టి అభయ స్వరూపిణి ఆనందదాయని శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి.
ఎక్కినాది పల్లకి. మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
నాద స్వరూపిణి హిందూ కళాధరి ముగ్గురమ్మలకు మూల కుటుంబ శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి.
ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి. బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
శ్రీ చౌడేశ్వరి శ్రీ భ్రమరాంబిక
ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి.
స్వరూపిణి మంగళదాయిని శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది
అందాల పల్లకి. పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి.
చాముండేశ్వరి వాసవి కన్యకాంబ
ఎక్కినాది పల్లకి. ఎక్కినాది పల్లకి.
శివశూర మహాదేవ్ శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినాది పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. స్వామి పునయ్యప్ప, అయ్యని పునయ్యప్ప, స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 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 అయ్యప్ప స్వామియే, స్వామియే, అయ్యప్ప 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 స్వామియే. శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. నైవేద్యాలు వెలిగించు. శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ
శరణమయ్యప్ప. అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామియప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందనమప్ప.
అయ్యప్ప.
విల్లాలి వీర.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
పశుకుల రక్షకనే.
అయ్యప్ప.
ఉత్తర నక్షత్ర జాతకనే.
శరణమయ్యప్ప.
తపోధననే.
శరణమయ్యప్ప.
మంగళ కుల దైవమే.
శరణమయ్యప్ప.
జగన్మోహననే.
శరణమయ్యప్ప.
మోహన రూపనే.
శరణమయ్యప్ప.
మాధవ సుతనే.
శరణమయ్యప్ప.
యదుకుల వీరనే.
శరణమయ్యప్ప.
మలై వాసనే.
శరణమయ్యప్ప.
షణ్ముఖ సోదరనే.
శరణమయ్యప్ప.
శాంత రూపనే.
శరణమయ్యప్ప.
శంకర సుతనే.
శరణమయ్యప్ప.
శత్రు సంహారనే.
శరణమయ్యప్ప.
గుణమూర్తివే.
శరణమయ్యప్ప.
పరాశక్తివే.
శరణమయ్యప్ప.
పరాత్పరనే.
శరణమయ్యప్ప.
పరం జ్యోతివే.
శరణమయ్యప్ప.
హోమ ప్రియనే.
శరణమయ్యప్ప.
గణపతి సోదరనే.
శరణమయ్యప్ప.
మోహ వినాశకనే.
శరణమయ్యప్ప.
పట్టాల వేషధారియే.
శరణమయ్యప్ప.
సుతనే.
శరణమయ్యప్ప.
సకల వల్లభనే.
శరణమయ్యప్ప.
లోక రక్షకనే.
శరణమయ్యప్ప.
అమిత గుణాకరణే.
శరణమయ్యప్ప.
అలంకార ప్రియనే.
శరణమయ్యప్ప.
అన్ని వారై కార్పవే.
శరణమయ్యప్ప.
భువనేశ్వరనే.
శరణమయ్యప్ప.
మాతాపిత గురు దైవమే.
శరణమయ్యప్ప.
స్వామియన్ పుంగావనమే.
శరణమయ్యప్ప.
అழுదా నదియే.
శరణమయ్యప్ప.
అழுదా మేడే.
శరణమయ్యప్ప.
లిడ్డం కుండ్రే.
శరణమయ్యప్ప.
తిరుమలేట్రమే.
శరణమయ్యప్ప.
తిరుమల ఇరక్కమే.
శరణమయ్యప్ప.
சரியான வட்டமே.
శరణమయ్యప్ప.
சரியான வட்டமே.
శరణమయ్యప్ప.
పంబా నదియే.
శరణమయ్యప్ప.
மயில் விளக்கே.
శరణమయ్యప్ప.
நீலமலேற்றமே.
శరణమయ్యప్ప.
காசிமேடே.
శరణమయ్యప్ప.
பரிபீடமே.
శరణమయ్యప్ప.
சரங்குத்தியாலே.
శరణమయ్యప్ప.
பஸ்மகுலமே.
శరణమయ్యప్ప.
18ஆம் படியே.
శరణమయ్యప్ప.
நெய்யாபிஷேக பிரியனே.
శరణమయ్యప్ప.
கற்பூர జ్యోతివే.
శరణమయ్యప్ప.
జ్యోతి స్వరూపనే.
శరణమయ్యప్ప.
మకర జ్యోతివే.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ హరిహర సుతన ఆనంద చిత్తన అయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుతన ఆనంద చిత్తన అయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుతన ఆనంద చిత్తన అయ్యనయ్యప్ప స్వామియే.
శరణమయ్యప్ప.